ఆంధ్రుల జీవనాడి పోలవరాన్ని నిర్వీర్యం చేసేందుకు కుట్ర జరుగుతుందన్నారు ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షులు chalasani srinivas. గతంలో ఎంపీలంతా ఏం చేస్తున్నారని pawan kalyan ప్రశ్నించారు. ఇప్పుడు పవన్ ను మేం ప్రశ్నిస్తున్నాం. కూటమి ఎంపీలకు సిగ్గు శరం లేదా? కూటమి ఎంపీలు కేంద్రానికి చిడతల భజన చేసుకోండంటూ ఘాటు విమర్శలు చేశారు. ప్రత్యేక హోదా సాధన సమితి అధ్యక్షులు chalasani srinivas విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవం మరోమారు ఢిల్లీలో తాకట్టు పెట్టారు. ఆంధ్రుల జీవనాడి పోలవరాన్ని నిర్వీర్యం చేసేందుకు కుట్ర జరుగుతుంది. 41.5 ఎత్తుల మీటర్లకు నీటిని పరిమితం చేయడం అన్యాయం. 155 అడుగుల ఎత్తున నీటి నిల్వ ఉంటేనే ప్రాజెక్టు ప్రయోజనం ఉంటుంది. ఎంపీలంతా ఏం చేస్తున్నారని pawan kalyan గతంలో ప్రశ్నించారు. పవన్ ను మేము ఇప్పుడు ప్రశ్నిస్తున్నాం. కూటమి ఎంపీలకు సిగ్గుశరం లేదా అని అన్నారు. ఇక వైఎస్ జగన్ కేంద్రం ఒత్తిడికి తలొంచి ఉంటే 12,500 కోట్లు పోలవరానికి ఎప్పుడో వచ్చేవి. కానీ పోలవరానికి అన్యాయం జరగకూడదని జగన్ ఒప్పుకోలేదు. కేంద్రంలో చంద్రబాబు ప్రభావం ఏమీ లేదు. కూటమి ఎంపీలు కేంద్రానికి చిడతల భజన చేసుకోండి. దమ్ముంటే కేంద్రాన్ని ప్రశ్నించేందుకు మాతో కలిసి రండి. పోలవరం హక్కులను సాధించుకోలేకపోతే మీరంతా ఆంధ్ర ద్రోహులుగా మిగిలిపోతారు. అమరావతి విషయంలో కూటమి నేతలు ఎందుకు స్వీట్లు పంచుకుంటున్నారో అర్థం కావడం లేదు. అమరావతికి 15,000 కోట్లు ముష్టి వేశారు. ప్రపంచ బ్యాంక్ షరతులకు తలొగ్గి అమరావతికి అప్పు తెచ్చారు. ఉత్తర భారత అహంకారం నశించాలన్న మాటలు pawan kalyan మర్చిపోయారా? పాచిపోయిన లడ్డూలు ఇచ్చారంటూ పవన్ గొంతు చించుకున్నారు. యువతకు అన్యాయం జరుగుతుంటే పవన్ ఎందుకు మాట్లాడటం లేదు? ప్రత్యేక హోదా ముగిసిన అధ్యాయం ఆనవాళ్లు ఆంధ్ర ద్రోహులే. ఉత్తర భారత బీజేపీ పార్టీ మనకు తీరని ద్రోహం చేస్తుంది. తెలుగు జాతి ఇప్పటికైనా మేలుకోవాలంటూ కామెంట్స్ చేశారు.